హాయ్ హలో, ఈరోజు నేను మీకు మా పాపవి నావి కమ్మలు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఆ, ఇవి నేను మామూలుగా ఆడవాళ్ళకి గోల్డ్ అంటే ఇంకా ఎంత ఇష్టం మీకు అందరికీ నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఆ, నేనేం చేస్తానంటే అండి, నేను చెప్పాను కదా మా ఫ్రెండ్స్తో పాటు వెళ్తూ ఉంటాం మేము ఇలా షాపింగ్ అని. వాళ్ళతో వెళ్ళినప్పుడల్లా కూడా నేను ఇలా హాఫ్ హాఫ్ గ్రామ్ కానివ్వండి, గ్రామ్ కాని అంటే నా బడ్జెట్కి తగ్గట్టుగా నేనైతే గోల్డ్ తీసుకొచ్చుకుంటానండి. మామూలుగా అంటే ముందంటే నేను ఎక్కువ డబ్బులు ఉన్నప్పుడే వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడు ఏంటంటే పాప ఉంది కాబట్టి పాపకు చిన్న చిన్నవి కూడా ఒక గ్రామ్ హాఫ్ గ్రామ్లో కూడా వస్తాయి కాబట్టి ఆ, నేను ఇప్పుడు పాపకు సిక్స్ ఇయర్స్ అయితే నేను ఇప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ పేర్స్ అయితే తీసి పెట్టానండి. ఆ, అంటే వెళ్ళినప్పుడల్లా ఒక హాఫ్ గ్రామ్, కానీ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోయింది కదండి, ఇప్పుడు కొనాలంటే నాకు ఇవన్నీ కూడా డబల్ డబల్ రేట్స్ పడతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పేరు ఉంది. ఇదైతే నేను ఖజానాలో స్కీమ్ కట్టడానికి వెళ్ళినప్పుడు ఇవి డైమండ్ అన్నమాట. ఇవి డైమండ్ కమ్మలు అయితే తీసుకొచ్చుకున్నాను. నాకు అప్పుడైతే ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ అలా పడ్డాయి. ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ కాస్ట్ అయితే పడుతుందండి.